మరి ఎవరికన్నా
నాది నాకు కాదు
అవి.
స్టోరీ మేడంకే చెప్పు, ఇట్లా పెట్టుకొని చుక్కలు చూసినాకే చుక్కలకెళ్ళి చూడాలి.
మేడం.
దగ్గర చూసినప్పుడు, దూరం చూసినప్పుడు మీ దానికెళ్ళి చూడాలి. ఇదేంటంటే ఇది ఏమో రీడింగ్ గ్లాస్ అన్నట్టు.
దూరమే దూరం ఏం చూడాలి?
ఇది ఎట్లా పెట్టుకుని ఒకటేలాగా కనబడుతుంది, ఇది అట్లా కనబడదు అన్నట్టు.
అది
దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది అట్లా. ఓకేనా? ఈ చుక్కలకి ఇలా దగ్గర ఇవ్వ, నేను చెప్తా చూడు. ఇట్లా చూసినప్పుడు దూరం, ఇట్లా దగ్గర వస్తే చుక్కలకి చూడాలి.
అది దూరమే.
ఓకేనా? అట్లా అయితేనే అర్థమవుతుంది. ఇప్పుడు చూడు, అంటే నీకు కూడా అలవాటు.
నాకు కనబడ, నాకు కరెక్ట్ ఉండదు.
ఎంత ఉంటుంది ఏజ్ నువ్వు?
నేను ఫిఫ్టీ ఉంటుంది.
నీది నీ దాని లెక్కనే సేమ్ నీది రెండు.
ఇది నాది టూ పాయింట్ ఫైవ్ ఇది నాకు ఇది ఇది కనబడుతుంది మీకు జర.
మరి మరి సేమ్ నీ దాని లెక్కనే వస్తుంది మీ మిస్సెస్ది కూడా. ఇది ఏంటంటే రీడింగ్ క్లాస్ చదివేటప్పుడు రాసేటప్పుడు ఎప్పటికీ ఒకటేలా పెట్టుకుంటట్టు ఉంటుంది ఇది. ఇది అట్లా కాదన్న టూ ఇన్ వన్.
ఇది నాకు సరిగ్గా రాదు.
మీ వాళ్ళు అయితే పెట్టండి కరెక్ట్గా.
ఇది నాకు కరెక్ట్ లేదు ఇది.
నీకు కనబడదు మరి. ఇది నూట యాభై, నీకు వచ్చేది రెండు వందల ఇరవై ఐదు నెంబరు, డెబ్బై ఐదు నెంబర్ తక్కువ అయితే లేదు.
రాదు.
అట్లా నేను చెప్పినట్టు చూడమని చెప్పి ఇట్లా మరకలు మరకలు పెట్టుకుంటే కూడా డిమ్ము కనబడుతుంది. సరే, ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉంటే ఎప్పుడైనా తీసుకొని రా, చెప్తా నేను. దగ్గర చూసినప్పుడు చుక్కలకెళ్ళి చూడు, దూరం చూసినప్పుడు మీ దానికి చూడాలి, అంతే. ఒకటే గుర్తుపెట్టుకో. సేమ్ నీది ఎట్లుందో అట్లనే మీ మిస్సెస్ కూడా.